ఈరోజు వీడియోలో హెల్తీగా చేసుకునే రెండు రకాల లడ్డూ రెసిపీస్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు నువ్వులు వేసుకొని చిన్న మంట మీద చక్కగా వేయించుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్లోనే చక్కగా వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత ఈ ప్యాన్లోంచి నువ్వుల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకొని వీటిని కూడా చిన్న మంట మీద చక్కగా వేయించుకోవాలి. ఇలా పల్లీలు కూడా చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత పైన పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా పొట్టు మొత్తం పోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనం లడ్డూ తినేటప్పుడు ఈ పల్లీలు అనేవి తగులుతూ టేస్ట్ బాగుంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న నువ్వుల్ని ముప్పావు వంతు వేసుకొని ఒక పావు వంతు నువ్వుల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఫైన్గా గ్రైండ్ చేసుకున్న దీన్ని కూడా అదే బౌల్లోకి వేసుకోండి. మనం పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకొని చేత్తో ఒకసారి మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. అంతే అండి, టేస్టీ పల్లీ nuvula laddu రెడీ అయిపోయింది. చాలా ఈజీగా పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది ఒక్క లడ్డు తీసుకుంటే చాలు, పిల్లలైనా పెద్దలైనా హెల్తీగా ప్రతిరోజు హ్యాపీగా తినేయచ్చు. నెక్స్ట్ ఇంకొక healthy laddu అండి, క్యారెట్ kobbari laddu. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద అయితేనే ఇవి చక్కగా క్రిస్పీగా వేగుతాయి. పల్లీలు వేగిన తర్వాత హాఫ్ కప్పు నువ్వుల్ని కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరికి పైన బ్రౌన్ పార్ట్ ఉంది కదా, అదేం తీసేయాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న ముక్కలు రెండు కప్పులు వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ ముక్కలను వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇలా గ్రైండ్ చేసుకునే ఇష్టం లేకపోతే తురుమైనా వేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి క్యారెట్ తురుముని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి క్యారెట్ని ఇందులోకి వేసుకొని కలుపుకుంటూ చిన్న మంట మీదే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి.
బెల్లం వేసిన తర్వాత ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగి ఈ క్యారెట్ కొబ్బరి చక్కగా ఫ్రై అవుతుందండి. ఈ క్యారెట్ కొబ్బరి ఫ్రై అవటానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిద్ది. చిన్న మంట మీదే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీ పౌడర్, నువ్వుల పౌడర్ని వేసుకొని అంతా కలిసే విధంగా గరిటతో ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకు దించేసుకొని ఒక థర్టీ మినిట్స్ దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. థర్టీ మినిట్స్ తర్వాత ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుందండి. అప్పుడు మనం మొత్తం కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత లడ్డూలాగా చుట్టేసుకోవడమే. పిల్లల కోసం అయితే చిన్న చిన్న లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. అదే పెద్దవాళ్ళు అయితే కనుక మీడియం సైజు లడ్డూలను ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా హెల్తీగా క్యారెట్ కొబ్బరితో లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, నాకైతే బాగా నచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.